తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
నక్షత్రాలు ఇరవై ఏడు.
అమ్మ
అయితే ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో ఎంతో విశేషమైనవి, అదృష్టంతో కూడుకున్నవి కొన్ని ఉన్నాయని చెప్తారు కదా గురువుగారు. అలా అసలు ఉన్నాయా? ఉంటే గనక అవి ఏ నక్షత్రాలు?
ద్విపాది నక్షత్రాలు కొన్ని ఉంటాయి, త్రిపాది నక్షత్రాలు కొన్ని ఉంటాయి, చతుష్పాది నక్షత్రాలు దేనికి దానికి విడివిడిగా ఉంటాయి. అయితే మనం చాలామంది చూస్తూ ఉంటాం, ఈ నక్షత్రం వీళ్ళది, వీళ్ళకి మహర్దశ పట్టబోతుంది, ఈ యోగం పట్టబోతుంది అని. అసలు ఎలా చెప్తున్నాం మనం?
ఎలా
వాళ్ళకి తెలియదు, మనం చెప్పింది వింటారు కాబట్టి చెప్తున్నాం.
అయ్యో అంత మాట.
నిజమా ఉన్న వాస్తవం చెప్తున్నానమ్మా. ఇరవై ఏడు నక్షత్రాలు మంచివే, అందులో ఇది ఎక్కువ ఇది తక్కువ అంటానికి అవకాశాలు లేవు.
అలా ఏముండదా? ఆహా.
కాకపోతే నక్షత్ర నామధిపత్ని విశాఖే, వాటన్నిటికీ కూడా ఒక అధికారం ఒకరు ఉన్నారు కాబట్టి విశాఖ నక్షత్రం.
శాఖ
నక్షత్రాలన్నింటికీ కూడా విశాఖ నక్షత్రం అధిపతిగా అధిపత్ని విశాఖే అని. అలాగే ఇంద్రో ఓ జ్యేష్ఠ మన నక్షత్రమేది, జ్యేష్ఠ నక్షత్రం అన్నింటికన్నా గొప్పది అంటే జ్యేష్ఠ అని అంటాం. మళ్ళీ ఇంద్రుడిది కాబట్టి రాజస్థితి కాబట్టి అని అంటాం.
వారికి
అంతే తప్పితే ఈ తత్మా నక్షత్రాలు ఏవి మంచివి కావు అనేటువంటిది ఎక్కడా చెప్పబడలేదు. కానీ ఇప్పుడు ఈ యోగాలు అంటారు చూశారండి, ప్రతి యోగము కూడా మనిషి యొక్క బుద్ధిని అనుసరించి ఆపాదిస్తుందండి. ఎందువల్లనంటే ఏ మనిషి అయినా తన బుద్ధే తనని నాశనం చేస్తుంది కాదంటారా?
ఖచ్చితంగా.
ఎదుటి మనిషి ఖచ్చితంగా వీని నాశనం చెయ్యలేడు. ఎందువల్ల చెప్పండి?
వారి బుద్ధే వారికి ఇలా ఉన్నప్పుడు ఇంకెదుటి వాళ్ళకి అవకాశం
నేను వంద చెప్తా మీకు వచ్చి, మీ బుద్ధి మీకు సవ్యంగా ఉంటే మీరు వినరుగా నా వంద మాటలు.
అసలు.
నా మాట విన్నారు అంటే మీకు బుద్ధి లేనట్టు ఇక్కడ. అంటే స్వయం కృతం, ఎవడు తీసిన గుంటలో వాడే పడతాడు అన్నట్టుగా ఒకటి ఉంటే, ఎవడి కోసం గుంట తీసినా మనం వెళ్ళి అందులో పడతాం.
<laughs>
అది మన బుద్ధి. అంటే ఎవడేం చెప్పినా వినేయటం. అది ఈ నక్షత్రం మనిషి అయితే వినడు, ఆ నక్షత్రం మనిషి అయితే వింటాడు అనేటువంటిది ఎక్కడ ఉండదమ్మా. భగవంతుడు నీకు రెండు విషయాలు ఇచ్చాడు. ఈ రోజు నుంచి ఇది నీకు తీరిపోయింది అని, ఇది నీకు తీరిపోయింది అన్నాడు.
పోయింది.
దాన్ని నువ్వు ఎలా తీసుకుంటావో నీ ఇష్టం. అంటే ఈ రోజు నుంచి ఇది నీకు తీరిపోయింది అంటే ఇది ఈ కష్టం తీరిపోయింది అనుకున్నావా, సుఖం తీరిపోయింది అనుకున్నావా? నీ ఆలోచన. మతిం ధర్మేం గతిం శుభాం.
మనం తీసుకునే విధానం.
నీ ఆలోచన విధానం నీకు ఏ రకంగా అయితే ఉంటుందో నీకు పట్ట నీకు పట్టబోయే యోగాలు మామూలుగా ఉండే ఉండేటువంటి దానికన్నా ఎక్కువగా నిన్న యోగిస్తాయి అవి. ఎందువల్లనంటే అన్నిటికన్నా గొప్పది మనస్సాక్షి.
భగవద్గీత కన్నా గొప్పది అది. ఎందువల్లనంటే మనం రోజు చూస్తుంటాం, అబద్ధాలు చెప్పడానికి భగవద్గీత వాడుతూ ఉంటారు మన వాళ్ళు. భగవద్గీత చెయ్యి వేసి నిజం చెప్పండి, వాడు చేసే అబద్ధమే,
అయినా చెప్తూ ఉంటారు,
కానీ నిజం చెప్పినట్టు చెప్తూ ఉంటారు. తొంభై తొమ్మిది శాతం మనస్సాక్షి మీద వేసి ఎవరు అబద్ధాలు చెప్పరండి. ఆ మనస్సాక్షి ప్రమాణం ప్రధానికి. నీ జీవితం నువ్వు ఎలా ఉండాలి అని భావిస్తున్నావు, ఆశిస్తున్నావు, అది సరిపోదు, ఆచరణ కావాలి. ఆచరణ కావాలి అంటే దానికి మూలం నీ నక్షత్రం ఏంటి? నా నక్షత్రం భరణి నక్షత్రం అండి. ఓకే, భరణి నక్షత్రానికి అధిదేవత ఎవరు? యమధర్మరాజు. అనుష్ఠ అధిష్టాన దేవత ఎవరు? అశ్విని దేవతలు. అలాగే భరణి నక్షత్రానికి గ్రహం ఏది వస్తుంది? శుక్రుడు వస్తాడు.
శుక్రుడు.
అధిష్టానంగా అధిదేవత ఎవరు? అశ్విని నక్షత్రం, అంటే కేతు వస్తాడు. తర్వాత కృత్తికా నక్షత్రం రవి వస్తాడు. ఓకే, అంటే వాళ్ళ యొక్క ప్రభావం నా మీద ఎంత పడుతుంది అనేటువంటిది నీకు తెలుస్తాయిగా. అదేంటంటే అంటే ఒక కంప్యూటర్ ఇంజనీరింగ్ చదివితే లేదా ఒక కరెంటు వైర్ ఏ వైర్ ఎందులో కలిపితే షాక్ ఇస్తుంది, ఏ వైర్ ఎందులో కలిపితే పేలుతుంది తెలుస్తుందిగా,
వాళ్ళకి మాత్రమే
వాళ్ళకే తెలుస్తుంది. సో అది క్రమేపీ క్రమేపీ అలవాటు అవుతుంది. అలానే ఒకటికి రెండు మూడు సార్లు ప్రయత్నం చేసుకోవాలి. సరియగు జ్యోతిష్ శాస్త్రవేత్త నువ్వు తెలుసుకొని తద్వారా నీకు ఏం జరుగుతుందో వద్దు, ఏం జరిగిందో వద్దు, ఈ రెండు ఎందుకు ప్రతివాడు చెప్తాడు ఏం జరుగుతుంది ఏం జరిగిందో. నీకు ఏం జరిగింది ఏం జరుగుతుంది ఏం జరిగింది కాదు, జరగబోయేటువంటి దానికి గ్రహస్థితి ప్రభావాలలో దేని నుంచి నేను జాగ్రత్తగా ఉండాలి, నా బుద్ధి సన్మార్గంలో వెళ్ళాలి అంటే ఏ విధానాన్ని అనుసరిస్తే అది నాకు సన్మార్గంలో వెళ్తుంది. రైలు పట్టాల మీద వెళ్తుంది, ఎంత వేగంగా వెళ్ళినా పట్టాలు తప్పదు.
అవును, ఫాస్ట్గా వెళ్తాయండి.
కర్మ ప్రారంధం బాగాలేకపోతే ఇక ఏం చేయలేం.
నెమ్మదిగా వెళ్ళినా.
దీనికి కూడా మనం చేసేవి చిన్న కథ చెప్తానమ్మా, చెప్పి మళ్ళీ ఇందులోకి వస్తే ఏమనుకోవద్దు. ఒకళ్ళు బస్సులో ప్రయాణం చేస్తున్నారు. రెండు మూడు సార్లు ఆటంకాలు వచ్చినాయి బస్సుకి, ప్రమాదం వరకు వచ్చి ఆగిపోయింది. ఆ బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా మనలో ఎవరో ఒకడు నీచాత నీచమైన జాతకం వాడు ఉన్నాడు, వాడి వల్ల మనకి అనర్థాలు వస్తున్నాయి, కాబట్టి మనం ఒక్కొక్కళ్ళ ఎదురుకుండా చెట్టును ముట్టుకొని వద్దాం. ఎవడైతే జాతకం బాలేని వాడు ఉంటాడో వాడు ఆ చెట్టును ముట్టుకుంటే దెబ్బతింటాడు వాడు అని అంటారు. ఈ బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా దర్జాగా టిప్ టాప్గా ఉంటుంటారు. మూల మాత్రం ఒక ఆయన కూర్చుంటాడు, ఒక ఆయన కూడా ఒక కుర్రాడు కూర్చుంటాడు, చినిగిపోయిన బట్టలు మాసిపోయిన బట్టలు అతని దగ్గర ఏం లేవు పాపం, కూర్చుంటాడు. వీళ్ళందరూ వెళ్ళి చెట్టు ముట్టుకొస్తారు, ఏం కాదు. వాడు పాపం భయపడుతూ ఉంటాడు, అంటే ఆ నష్టజాతకుని నేనేనా అని అనుకుంటూ వాడి వంక వీళ్ళందరూ చూసే చూపు కూడా మీ వల్ల మేమందరం చచ్చిపోబోయాము అని చెప్పి వాడిని మెడకాయ పట్టుకుని కిందకి దింపేస్తారు.
అన్నట్టుగా.
నువ్వు కూడా ముట్టుకుని రారా అంటాడు.
వాడు భయం భయంగా ఏం జరుగుతుంది తెలియకుండా చెట్టులో ముట్టుకున్నాడు. ముట్టుకోగానే పిడుగు పడుతుంది.
ఆ!
ఎక్కడ పడుతుంది? బస్సు మీద పిడుగుపడి బస్సులో పడిపోతుంది.
అయ్యో!
ఆ క్షణం వరకు వీడి ఒక్కడి ఆయుష్ వాళ్ళందరినీ కాపాడింది.
ఆ! తను ఇలా బయటికి రావటం.
తోసేశారు, దాన్ని ఎవరు మార్చలేరంటారు చూసారండి.
హ్మ్.
వాడి ఒక్కడి ఆయుష్ వీళ్ళందరినీ మూడు ప్రమాదాల నుంచి కాపాడింది.
హ్మ్.
ఎక్కడో భగవంతుడు మనల్ని కాపాడాడు, ఈ మూర్ఖత్వపు తెలివితేటలు మనకి దానికి గమ్యం చేద్దామని ఆలోచన రావచ్చుగా.
హ్మ్. అలా లేదు. హ్మ్.
ఆ గమ్యం చేద్దామని ఆలోచన రాకుండా ఎవడి వాడికి నేను చాలా గొప్పవాడిని, నేను ఎవరికి హాని చేయలేదు కాబట్టి నేను చెట్టును ముట్టుకుంటే నాకేం కాదన్నట్టుగా ఫీల్ అయ్యి మొత్తం అంతా కూడా అతన్ని దోషిగా చూపించారు.
హ్మ్.
చివరికి ఏమైంది? అతను దిగితే వీళ్ళందరూ. సో బుద్ధి నీ ఒక్క ఒక్క క్షణం ఓకే ఇందుకు ఇప్పటికి వచ్చాం కదా, మూడు సార్లు ఆగింది కదా, ఈసారి ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోదాం అని ఒక్క ఆలోచన నీకు ఎందుకు రాలేకపోయింది?
హ్మ్.
అదే వినాశనానికి దారి.
ఆ!
ఆ ఒక్క ఆలోచన ఏమైంది? మొత్తం అంతమంది కాలగర్భంలో కలిసిపోయారు. అంటే ఎవరిని ఎవరు నాశనం చేయరమ్మా. అంటే ఈ నక్షత్రాలు ఇరవై ఇరవై ఏడు నక్షత్రాలు మంచివే.
హ్మ్. అంటే అన్ని నక్షత్రాలు మంచివే అని అంటారు. అంటే వీళ్ళకి అదృష్టం. హ్మ్.
ఇందులో ఇది మంచిది, ఇది చెడ్డది, ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు పాపాత్ములు, ఈ నక్షత్రంలో పుట్టిన పుణ్యాత్ములు అనేటువంటిది ఎక్కడా లేదు.
అవును. ఉండదంటారు.
కాకపోతే వారు పుట్టిన దానికి ఒక లగ్నం ఉంటుంది. ఆ లగ్నానికి తగు స్థానంలో ఉండే గ్రహాలు దశాంతర దశలను బట్టి ఏ గ్రహం ప్రభావం ఏ రకంగా ఆ మనిషి మీద చూపిస్తుంది, తద్వారా ఆ ఒక్క మనిషి యొక్క మైండ్ ఏ రకంగా సంచరిస్తుంది అనేటువంటి చెప్పబడి ఉంటుందమ్మా.
హ్మ్. ఎలా ఉంటుందనేది అంతే.
కాబట్టి ఏం లేదు, ఎందుకు మీరు అడగడం కూడా కాదు, నాకు ఒక నాలుగైదు రోజుల క్రితం వచ్చింది ప్రశ్న, ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి కదా
హ్మ్. హ్మ్. ఆ!
అంటే ఎలా అడిగారంటే చాలా విచిత్రంగా అడిగారు.
ఆ!
విజయవాడ ఆయన సీఎం చంద్రబాబు గారు ఉన్నారు కదా, ఆయన నక్షత్రం తీసుకొచ్చి అంటే ఈ నక్షత్రంలో పుట్టిన ఆయన సీఎం అయ్యాడు, అదే నక్షత్రంలో పుట్టిన వేరే వాళ్ళు సామాన్యంగా ఉంటున్నారు, ఎందుకు తేడా వచ్చిందని అడిగారు.
హ్మ్. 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 హ్మ్.
నాకు నిజమే కదా, ఆ నక్షత్రం ఈ నక్షత్రం ఒకటే, ఎక్కడ తేడా వచ్చింది?
హ్మ్. హ్మ్.
లగ్న పుష్కరాంశాలు.
హుహు. అక్కడ తేడా ఉంది.
లగ్న పుష్కరాంశాలు. రెండు, ఆలోచన విధానం.
హ్మ్.
ఆలోచన విధానం, నాకు డ్రైవింగ్ వచ్చు, మీకు డ్రైవింగ్ వచ్చు. మనం ఏదో సరదాగా ఒక రెండు మూడు గంటలు డ్రైవింగ్ చేస్తాం, రాత్రి తెల్లవారులు మనం డ్రైవింగ్ చేయలేంగా, దానికి ఎక్స్పర్ట్ డ్రైవర్ ఉండాల్సిందే. మళ్ళీ నాకు డ్రైవింగ్ వచ్చు కాబట్టి నేను తెల్లవారు డ్రైవింగ్ చేస్తా ఉంటే ఇక మన కోసం బంధువుల నుంచి పిలుపులు వస్తాయి, ఇలా జరిగింది ఇలా జరిగింది అంటే ఏ మనిషి ఏ పని ఎంతవరకు చేయాలి, మనకు వచ్చినప్పటికీ కూడా మన ఎక్స్పర్ట్లం కాదు కదా.
ఖచ్చితంగా. <chuckles> హ్మ్. హ్మ్. నిజం.
సో ఎక్స్పర్ట్ ఎవరు అనేటువంటి విషయాన్ని మనం గ్రహింపజేసుకోవాలి.
హ్మ్.
అలా చేసుకోకుండా నాకు తెలుసు నేను చేసుకుంటా అనేటువంటిది ఎప్పుడైతే కనుక మూఢ విశ్వాసానికి వెళ్తున్నావో నీ యొక్క జ్ఞానం అనేటువంటిది నిన్ను కమ్మేసింది.
ఉంటుందో.
అంటే నీకు ఏదో రాసి పెట్టింది, ఆ రాసి పెట్టింది ఏం చేసిందంటే నీకు ఆలోచన రానికుండా బుద్ధిమాంద్యంగా నీకు తీసుకొచ్చేసేసింది.
హ్మ్.
కాబట్టి నువ్వు చేయరాని పని నువ్వు చేసావు కాబట్టి దెబ్బ తగిలింది.
హ్మ్.
అందుకని అంటారు పెద్దవాళ్ళు, ఎవరు చేయవలసిన పని వాళ్ళే నిర్ణయింపబడింది, వాళ్ళే చెయ్యాలి.
వాళ్ళు చెయ్యాలని. హ్మ్.
నాకు వచ్చు కదా నేను చేసుకుంటానంటే ఎంతవరకు చేయాలి అంతవరకు చేయాలి. చివరికి నా కర్మ ఇలా రాసింది, నా గ్రహస్థితి ఇలా ఉంది, భగవంతుడు నన్ను చిన్నచూపు చేశాడు, మంచి వాళ్ళని దేవుడు తీసుకెళ్ళి
<chuckles> ఇలా అంటారు.
చేసే అన్ని పనులన్నీ మనమే.
రైట్. హ్మ్.
చివరికి మంచి వాళ్ళని దేవుడు తీసుకెళ్తాడు, ఆ దేవుడికి దయ్యలేదు కరుణ.
హ్మ్. <chuckles> ఇవే అంటూ ఉంటారు కదా! అవును.
దేవుడు దయా కరుణ అన్నీ ఉన్నాయి కాబట్టి నాయన నీకొద్దు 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 అని చెప్పినప్పటికీ కూడా నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా అంటే ఆయన ఏం చేస్తాడు?
సో
అంటే ఇరవై ఏడు నక్షత్రాలు యోగ్యమైనవేమో.
హ్మ్.
వాళ్ళ జన్మించిన సమయంలో ఉండేటువంటి లగ్నం ఒక పుష్కరిణి, దానికి మిగిలినటువంటి గ్రహస్థితి గమనంలో మిత్రత్వం ఉందా శత్రుత్వం ఉన్నదా, సప్తమంలో ఎవరున్నారు, అష్టమంలో ఎవరున్నారు, చతుర్థంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటే ఆ మనిషి యొక్క తత్వం ఎలా వెళ్తుంది, ఆ మనిషి యొక్క ప్రవర్తన ఏ రకంగా నడుస్తుంది, ఆ నడవడానికి గల కారణాలు ఏ రకంగా వస్తాయి అనేటువంటి విషయాన్ని మనకు విపులంగా తెలుస్తుంది.
అనేది హ్మ్.
దానికి వాళ్ళకి విషయం చెబుతాము, అర్థం చేసుకుంటే బాగుపడతారు, అర్థం చేసుకోలేకపోతే ఎంఐ దానం అన్నారు ఒకళ్ళు.
హ్మ్.
నీ పేరేంటి అంటే ఎంఐ దానం అంటే మైదానమా,
హ్మ్. <chuckles>
ఎంఐ దానం అదే కదా, మైదానమే కదా అన్నారు.
హ్మ్. హ్మ్.
ఏంటాం మనం
హ్మ్.
అంటే అవతలి వ్యక్తి నాలుగు సార్లు చెప్పాడు, ఎం వై దాని అనొచ్చు, ఎంఐ దానం అనొచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ నాలుగు సార్లు కూడా మైదానమా మైదానం అంటే కోపం రాదని వారికి
హ్మ్. <chuckles>
చేసుకున్నాడు,
హ్మ్.
పళ్ళు బయటపడ్డాయి. నువ్వు ఎంఐ దానం అన్నప్పుడు ఓకే ఎంఐ దానం అన్నాడు, ఓకే అయిపోయింది, ఒకటి అర్థం కాలేదు, రెండు సార్లు అడిగావు వదిలేసేచ్చు కదా అక్కడికి నీకు అర్థం కాలేదు వదిలేసి.
<laughs> హ్మ్.
కాకుండా మూడోసారి నాలుగోసారి ఇంకా ఆ మైదానం మైదానం అని నువ్వంటూ నవ్వుతూ వికటాట్టహాసం చేస్తూ చేసావు కదా, అది బుద్ధిలోపం అంటే.
హ్మ్. హ్మ్.
అంటే బుద్ధిలోపం ఎలా వస్తుందండి అంటే ఇలానే వస్తుంది బుద్ధిలోపం.
అలా చాలా మందిని చూస్తున్నారు. <chuckles> ఇలా ఉంటుందన్నమాట.
ఎవరి దగ్గర అయితే చిన్న విషయం అమ్మ, డబ్బు లేని వారి దగ్గరికి వెళ్ళి వాడిని మనం హేళన చేయటం,
హ్మ్. చెప్పండి. హ్మ్.
మన దుర్బుద్ధులు అవన్నీ. అంటే వినాశనానికి దారి తీయడానికి.
మానుకోవాలి.
సంతానం లేని వారి దగ్గరికి వెళ్ళి కావాలని, సంతానం లేదా ఇంకా నీకు, ఎందుకు నీకు అంత దుర్బుద్ధి?
హ్మ్. అంటూ ఉంటారు ఇలా.
ఎవరిన ఇంటికి వెళ్ళి ఏ నీ కొడుకు ఇంకా పెళ్ళి కాలేదా,
<chuckles>
కొడుకు పెళ్ళి అయితే నీకు ఎందుకు, పెళ్లి కాకపోతే నీకెందుకు, నీ కొంపలో ఉండదు నువ్వు చూసుకోవచ్చుగా. అంటే మన క్రూరమైనటువంటి బుద్ధులు ఎవరి దగ్గర ఏదైతే లేదో వాళ్ళ దగ్గరికి నీకది లేదని వేలు పెట్టి చూపించి మనం నవ్వి వికటాట్టహాసం చేసి వికారంగా దాన్ని సైకో ఆనందం అంటారు చూసారండి.
మాట.
ఆ బుద్ధులే మనిషిని పాతాళాన్ని తొక్కేసేటువంటిది.
హ్మ్. హ్మ్.
దానికి నక్షత్రాలకి ఎలాంటి సంబంధము లేదండి.
లేదంటారు. <chuckles> చక్కగా వివరించారు.
విషయం పరమేశ్వర.
ధన్యవాదాలు గురుగారు.